హాయ్ అండి, నమస్కారం అందరికీ.
నమస్కారం, Welcome to Swathi vlogs అండి. మీ అందరితో ఇవాళ
ఒక ఇంపార్టెంట్ న్యూస్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకు మేము వచ్చాము.
అది ఏంటంటే, మీకు ఇప్పుడు ఉన్న పరిస్థితులు, దేశంలో ఏం జరుగుతుంది, మన భారతదేశంలో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము అనేది మీకు తెలుసండి. దాని గురించి కొంచెం మేము మా యూట్యూబర్, చిన్న యూట్యూబర్గా అండ్ మా సబ్స్క్రైబర్లకి చేరువేయాలనేది మా మెయిన్ మోటో అండి. ఏంటంటే ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మోక్ డ్రిల్ గురించి చెప్తున్నారు. దాని గురించి కొంతమందికి తెలియదు, చదువుకున్న వారికైతే తెలుసు, చదువుకున్న వారికైతే తెలుసు. అదేంటంటే మోక్ డ్రిల్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిందండి దీనికి రిహార్సల్. ఇప్పుడు మళ్ళీ మన మోదీ మన మోదీ గారు మోక్ డ్రిల్ గురించి ఇవాళ ఏడు గంటలకి, అంటే ఏడో తారీఖు ఏడు గంటలకు నుంచి చేయాలని చెప్పారు. మోక్ డ్రిల్ అంటే ఏంటంటే అండి, ఏదన్నా పెద్ద సైరన్ వినపడితే మోక్ డ్రిల్ ప్రాక్టీస్ ఎక్కడ చేయమన్నారు? రెండు వందల నలభై నాలుగు డిస్టిక్లో, మెయిన్ మెయిన్ భారతదేశంలో ఉన్న మెయిన్ మెయిన్ డిస్టిక్లో చేయమన్నారు. అది ఎక్కడంటే అన్ని విషయాలు మీకు పేపర్స్లో కానీ న్యూస్లో కానీ తెలుస్తాయి. మోక్ డ్రిల్ అనగా ఏదన్నా పెద్ద సైరన్ వచ్చింది అనుకోండి, మన మన ఇళ్లల్లో ఎక్కడైనా బయట ఉంటే సురక్ష సురక్షితమైన ప్రాంతాల్లోకి వెళ్ళిపోవాలి. అంటే మనం లోపలికి వెళ్ళిపోవాలి, హార్ట్ తీసుకోవాలన్నమాట. ఏదన్నా అటాక్ జరగచ్చు, జరగబోయే ముందు ఏం చేయాలి, దాని గురించి ఈ మోక్ డ్రిల్ అండి. పల్లెటూరులో చదువుకోని వారు ఉంటారు, అలాగే తెలియని వారు ఉంటారు. ఇప్పటివరకు మాకు తెలియదు, దీని గురించి చదివితే కనుక మాకు తెలిసింది. కాబట్టి మన ఇండియన్ ఆర్మీ అయితే
అయిపోయింది
స్ట్రైక్ చేయింది అయిపోవటం.
రికార్డింగ్ రెండు రెండు నిమిషాలు తీసుకొని చూడు.
Recording, tap screen, return screen recording.
నేను అందుకే ఒక షార్ట్ చేద్దాం, నువ్వేందో. ముందుగా ఆడవాళ్ళండి, ఆడవాళ్ళు దయచేసి బయటికి రావద్దు, పార్కులకి ఎక్కడికి వెళ్ళొద్దు, పిల్లల్ని ఒక్కరిని వదిలిపెట్టొద్దు. ఏదన్నా చిన్న సైరన్ మోగింది మీకు కొంచెం డౌట్ ఉందంటే మీరు ఇంట్లోకి వెళ్ళేసేసి మీరు తలుపులు వేసేసుకుని తలుపుకి ఏదన్నా బరువైన వస్తువు ఏదన్నా తలుపుకి అడ్డం పెట్టండి. అలాగే పిల్లల్ని సైలెంట్గా ఉంచండి, మాట్లాడనివ్వకుండా. ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, ఎందుకంటే అది మనం చెప్పలేం కాబట్టి. అందుకని మీరు చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి. మీ పిల్లల్ని బయటికి పంపించొద్దండి, పంపించొద్దు.
అలాగే ఇప్పుడు కొంతమందికి కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అణుబాంబు పాకిస్తాన్ అణుబాంబు వేస్తే అందరు చనిపోతామా? అదే లేదండి. అణుబాంబు వేస్తే ఒకవేళ పాకిస్తాన్ ఇంట్లో ఉండంగా మనం హాట్ తీసుకుని కింద పడుకుని, చేతులు ఇలా పైన పెట్టుకుని కింద పడుకుని మంచాల కింద కానీ, అలాగే కిటికీల దగ్గర దర్వాజాల దగ్గర ఉండద్దు.
మంచం కింద అస్సలు ఉండొద్దు.
ఎందుకంటే అది చాలా భయంకరమైన బాంబు అన్నమాట. దానివల్ల గోడలు, కిటికీలు, తలుపులు పగిలిపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా కొన్ని రోజులైతే మీరు జాగ్రత్తగా ఉండాలి.
సేఫ్గా ఉండటమే చాలా బెటర్.
పిల్లల్ని పార్కులకి, ఏమి టూరిస్టులు, ఈవెంట్స్ ఎక్కడికైనా తిరగటానికి, ఏదన్నా మన ఫంక్షన్స్ అలా ఎక్కడికన్నా మీరు బయటికి వెళ్ళాలని ప్రోగ్రామ్ చేసుకుంటారు.
మీరు
కొన్ని రోజులు అయితే పోస్ట్ పోన్ చేయండి.
ఇవన్నీ ఆపేసేయండి.
ఎందుకంటే తెలిసిన విషయమే అందరికీ, దీని గురించి పెద్దగా చెప్పాల్సిన విషయం అయితే లేదు. మా బాధ్యతగా మేము చెప్పాలని, మీ దాకా చేరవేయాలని, మాకు తెలిసిందో కొంత మీకు చెప్దామని మేము ఇలా యూట్యూబ్లో ఫస్ట్ టైం ఇలా మోటివేషన్ వీడియో చేస్తున్నామండి.
విషయం
కాబట్టి అందరూ రాత్రి గురించి తెలుసు, ఆపరేషన్ సింధూర్ మీ అందరికీ తెలుసు, జరిగింది, అంత బాగుంది. మోదీజీ ఏది చేసినా ఏది చేసినా కానీ ఏది చేసినా కానీ ఏది చేసినా కానీ దేశ సురక్షంగా ఉండాలి, దేశ ప్రజలు అంత బాగుండాలని చేస్తున్నారు. మోదీ గారు చెప్పింది తూచా తప్పకుండా. మెయిన్ మెయిన్ సిటీస్ మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసి హైదరాబాద్ ఒకటి, వైజాగ్ ఒకటి మెయిన్ టార్గెట్ అండి.
హైదరాబాద్
మెయిన్ బిగ్ సిటీస్ అన్నమాట ఇవి. అవి జాగ్రత్తగా అక్కడ ఉన్న ప్రజలు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా ఇంకా
యాక్చువల్గా మేము కూడా ఇళ్లలో నుంచి మేము బయటకు అయితే రావడం లేదు. ఇక్కడైతే రెడ్ అలర్ట్ ఇచ్చేసేసారు. బయటికి ఎక్కడికి వెళ్ళటం లేదు, ఇంట్లో నుంచి బయటికి రావడం లేదు.
స్కూల్ పిల్లలకైతే
స్కూల్ పిల్లలు పిల్లలకి స్కూల్కి లీవ్ ఇచ్చేసేసారు. ఎందుకంటే రాత్రి జరిగిన విషయానికి మార్నింగ్ మార్నింగ్ మెసేజ్లు వచ్చాయి, స్కూలు సెలవు అని చెప్పేసేసారు. కాబట్టి మీరు చాలా సేఫ్ అంటే సేఫ్గా ఉండాలి. ఎందుకంటే మనం మంచిగా ఉంటే మన పిల్లలు మంచిగా ఉంటారు. దాని గురించి మేము ఈరోజు వీడియో చేద్దాం అనుకున్నాం, అందుకని వీడియో చేసాము.
ఓకే గైస్, ఇంకా ఇంకా మా యూట్యూబ్లో వచ్చే వీడియోస్ కానీ ఏదన్నా కామెడీ కంటెంట్స్ కానీ చూడండి. చూసి మా యూట్యూబ్ని కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి తర్వాత దీని గురించి ఏం జరుగుతుందో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం.
ఇస్తాము.
మీకు అలాగే న్యూస్ ఛానల్ నుంచి, పేపర్స్ నుంచి ఆల్మోస్ట్ తెలిసిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక ఇంతటితో మేము ముగించాలనుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై కిసాన్.
జై భారత్.
నమస్తే సార్.
నమస్తే.